తులసి శ్రీనివాస్ లక్ష్మికి రమ్మని చెప్పటంతో వాళ్ళిద్దరూ ఇంటికి వస్తారు. వాళ్ళతో పాటు హరీష్ కూడా వస్తారు. వచ్చారా? మా కీర్తి ఇక్కడికి వచ్చిన తర్వాత మీ హరీష్ గురించి మొత్తం తెలుసుకుంది అని బసవరాజు మాట్లాడుతూ ఉంటే ఇంకా మంచిగా మాట్లాడుతున్నాడు అని లక్ష్మి శ్రీనివాస్ చాలా సంతోషంగా వింటూ ఉంటారు. చూడు, మా కీర్తి ఇక్కడికి వచ్చిన తర్వాత హరీష్ గురించి మొత్తం నిజం తెలుసుకొని ఇక పూర్తిగా శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాలని నిర్ణయించుకుంది, విడాకులు ఇవ్వాలనుకుంటుంది అని బసవరాజ్ చెప్పడంతో, అదేంటి సమస్యని పరిష్కరించడానికి కదా మా అమ్మ నాన్నని పిలిపించారు, ఇప్పుడేంటి మావయ్య ఇలా మాట్లాడుతున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నది అదే కదమ్మా అని అంటూ వెళ్ళి కీర్తిని తీసుకురండి అని బసవరాజ్ చెప్తారు. అప్పుడే కనిష్క గదిలో ఉన్న కీర్తి దగ్గరికి వెళ్ళి ఆ హరీషు వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని ఇక్కడికి వచ్చాడు, నువ్వు అవసరం లేదు అని నీ ముఖం మీదే చీకొట్టి చెప్పటానికి వచ్చాడు అని కనిష్క అబద్ధాలు చెప్తూ ఉంటుంది. అసలు నువ్వే నాకు అక్కర్లేదు అని వాడి ముఖం మీదే చెప్పాలని నాకు ఉంది అని కీర్తి అంటుంది. ఆ పనే చేతువు, ముందు విడాకులు ఇద్దురా, విడాకుల పేపర్స్ మీద సంతకాలు చేసేసి వాళ్ళ ముఖం మీద విసిరి కొడదువు అని కనిష్క చెప్పి కిందికి తీసుకువస్తుంది. లాయర్ కూడా రెడీగా వచ్చి ఉంటాడు. వెంటనే కీర్తి విడాకుల పేపర్స్ మీద సంతకాలు చేసి విడాకుల పేపర్స్ని హరీష్ ముఖంపై విసిరి కొట్టేసి నీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకో, అసలు నువ్వు నాకు అక్కర్లేదు అని చీకొట్టి ఆ పేపర్లు విసిరి కొట్టడంతో హరీష్ ఏడుస్తూ ఉంటే తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. లక్ష్మీ శ్రీనివాస్ చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఎస్, అనుకున్నది జరిగిపోయింది అని బసవరాజు బామ్మ కనిష్క చాలా సంతోషపడుతూ ఉంటారు.